Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ పాల పల్ల కోడలను అయితే బేరం చేస్తున్నారు. మరి ఇవి వచ్చేసి తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అలాగే మరి ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం.
ఏముండేది, మనమే దాపెట్టుకుని
ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి వాళ్ళైతే ఎనభై పడితే అయితే అడుగుతున్నారు.
అవునా కాదా? సార్లు మందు పెట్టి డబ్బులు కాడేయడం అయితే లేదు. ఎట్లా చెప్పు, ఎట్లా అడగలనా? అడగల అడగల
నిలబడే ఇక్కడ ఇక్కడ చెప్పొద్దు బాబు, నిలబడు.
ఎట్లా అడగల? మూడు పదకొండు
ఏ ఎనిమిదిన్నరకి ఎనిమిదిన్నరకి ఇస్తా, ఎవడనుకో
ఇయ్యలేను ఇయ్యలేను. తొంభై వాయిస్ చెప్తానా? మనమే లేదనే పనిలేసావా? పనిలేదా?
పని చేస్తా, పని చేస్తే పని చేస్తా.
మరి ఇంకా పనులు వేయలేదు.
రెండు కోట పోతావు ఇప్పుడు మాట యాలే వద్దుగా అన్నా, రెండు కోట పోతావరా? యాలేమో నా మాటను ఓ మాటను కట్టేసుకుంటావా? కట్టేసుకున్నావా? ఇంకంతే వద్దు. ఇంకా నీ పది కోట అయితే వద్దునా?
కోటి
యావతు యావతు రైతు అయితే
ఒక మాట ఒక మాటని పట్టుకోగా ఏం ఒక మాట లేగా, పైన ఒక మాటని పట్టుకో, ఒక మాటని.
మరి తొంభై పడితే అయితే రైతు అడుగుతున్నారు.
ఎట్లా లెక్క మీద అడిగినా అడుగు, లెక్క మీద అడుగు, పట్టుకో. రైతులా పెరగల రైతులా
ఎంతకన్నా
మరి నువ్వు లాభానికి అమ్ముతానంటే ఇది నీ డబ్బులే వద్దు, తీసుకొని కడప. నువ్వు రైతు అయితే కట్టేసుకో.
అలా పదహైదు వందలకి అది అయితే నువ్వు ఒక్క వెయ్యి కాడా.
వ్యాపారం లోటి నువ్వు అన్ని చూసుకో, తప్పుడు నీ దుడ్డు నానే ఇంతమంది మేమే నువ్వు రైతు
మరి చూస్తున్నారు కదా, భర్తీకి అయితే తీసుకున్నారు తొంభై వేలకి. రైతులు అయితే తీసుకోవడం జరిగింది.
రైతు అయితే పట్టుకో.
తొంభై అంట.
ఏ నీవే దొంగ బేరమా? డైరెక్ట్ మాట వాళ్ళు మీరే సాధిస్తున్నారు. అవునా? డైరెక్ట్ మాట తీసుకో, పరిచిన పట్టుకో. వాగు ఎక్కడికైతే పనులుగా ఎనిమిది తెచ్చుకో అక్క, ఎనిమిది దానికి చూపించుకో తమ్ముడు. వీటిలో కానీ అవతల కానీ ఏ తప్పులు ఉన్నావంటే వద్దు, నువ్వు ఇప్పుడు చూసుకో.
ఏమంటే పదిహేను కొట్టుకున్న తొలం అంతే.
మరి అదొక్క మాటకే సంతోషం. ఐదు వేలు తిని ఇదే కూటి పట్టప్ప చెడు పోయింది సుళ్ళు నీకు తప్పుడదంటే వద్దంటే అవతల ఈవతల దీనికి అవతల దీనికి ఈవతల నీకు బొట్టు బెర్రలు కానీ బంగారు మనవి బంగారు.
ఎవరైనా ఎవరిదా?
పెద్దిన్నే పెద్దిన్నే.
మరి చూస్తున్నారు తొంభై తొంభై తొంభై. మరి పెద్దిన వాళ్ళు అయితే తీసుకోవడం జరిగింది తొంభై వేలకి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తొంభై. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసేవారంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.
అన్ని చూడండి మన దగ్గర.